Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాల్లో అన్ని దేశాలు తమ ప్రయోజనాల కోసం వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటుంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని దేశాలు తీసుకునే నిర్ణయాలు ఇతర దేశాల భద్రతను ప్రశ్నార్థకంగా మార్చే స్థితికి తీసుకువెళతాయి. చూస్తున్న విషయం కూడా అలాంటి ఒక ఉదాహరణే. అమెరికా పాకిస్తాన్కు బహిరంగంగా ఆధునిక ఆయుధాలు, యుద్ధ విమానాలు, డ్రోన్లు, మిసైల్స్ వంటి రణరంగానికి అవసరమైన సాంకేతిక సామాగ్రిని సరఫరా చేస్తుండడం భారతదేశానికి గట్టి హెచ్చరిక లాంటిదిగా మారింది. ఇది కేవలం వ్యాపార ఒప్పందం అనే మాటకు మించిపోయి భారతదేశ భద్రతకు ముప్పుగా అభివృద్ధి చెందుతోంది. ఎప్పటికప్పుడు శాంతి చర్చలు జరిపే ప్రయత్నం చేస్తోంది. కానీ పాకిస్తాన్ తరచుగా ఉగ్రవాదులకు సహకరించడం, ఎల్ఓసి వద్ద కాల్పులు జరపడం, కశ్మీర్లో పరిస్థితులను అస్థిరతకు గురిచేయడం వంటి చర్యల్లో నిమగ్నమవుతోంది. అలాంటి దేశానికి అమెరికా మద్దతు ఇవ్వడం, ఆయుధాలను అందించడం ఇది కేవలం వ్యాపారం అనే మాట నమ్మదగినది కాదు. ఇది ఒక అప్రత్యక్ష దాడిలా భావించవచ్చు. ఎందుకంటే ఆ ఆయుధాలు చివరికి భారత్పై ప్రయోగించబడే అవకాశమే ఎక్కువ. తమ దేశం ఉగ్రవాదానికి వ్యతిరేకమని, ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహిస్తామని చెబుతూ ఉంటుంది. కానీ అదే అమెరికా పాకిస్తాన్ వంటి దేశాలకు మద్దతు ఇస్తోంది. ఇది ద్వంద్వ వైఖరిని స్పష్టంగా చూపుతోంది. ఒకవైపు భారత్ను బలమైన మిత్రదేశంగా అభివర్ణిస్తూ, మరోవైపు భారత్కు ముప్పుగా మారే దేశాలకు ఆధునిక ఆయుధాలను అందించడం, దీని వెనుక ఏ రాజకీయ లెక్కలున్నా ఇది నైతికంగా తప్పు. ఇది ఒక యుద్ధ ప్రకటనతో సమానం కదా. మనం శాంతిని ఆశించాలి, కానీ మన భద్రతను తీసిపారేయకూడదు. భారత్ ఇప్పటికే తన రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తోంది. స్వదేశీ ఆయుధ తయారీకి ప్రోత్సాహం ఇచ్చే దిశగా ముందడుగులు వేస్తోంది. డిఫెన్స్ రంగంలో స్వయం సమృద్ధిని సాధించడం ద్వారా మాత్రమే మన భద్రతను కాపాడగలం. పైగా అంతర్జాతీయ వేదికలపై అమెరికా చర్యలను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం భారత సమస్య కాదు, ఇది దక్షిణాసియా ప్రాంత శాంతికి ముప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.